Hello friends, welcome to Rasulla's Kitchen. ఈరోజు దొండకాయ టమాటో రోటి పచ్చడి చేశాను ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది. ముందుగా దొండకాయలని ఫ్రెష్గా కడుక్కొని చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా నువ్వులు వేసి దోరగా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇప్పుడు నువ్వులు వేగిపోయాక ఇలా పక్కకు తీసుకొని ఇప్పుడు అందులోనే కొద్దిగా పల్లీలు వేసి అవి కూడా మీడియం ఫ్లేమ్లో దూరగా వేయించుకోవాలి. ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది, డెఫినెట్గా నచ్చుతుంది. పిల్లలకి దొండకాయలు, దొండకాయ కర్రీ, దొండకాయ ఫ్రై తిని బోర్ కొట్టినప్పుడు ఇలా పచ్చడి చేసి పెట్టండి, తింటారు. పల్లీలు పక్కకు తీసేసుకొని ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఈ దొండకాయలన్నీ అందులో వేసేయాలి. ఇలా కలుపుతూ అవి మెత్తగా వేగే వరకు వేయించుకోవాలి. మూత పెట్టి ఉడకనిస్తే అవి ఇలా దూరగా వేగిపోతాయి. ఇప్పుడు దొండకాయలన్నీ ఇలా వేగిన తర్వాత ఒక 2 పెద్ద సైజ్ టమాటోస్ వేసుకొని అవి కూడా మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. హై ఫ్లేమ్ పెట్టుకుంటే మాడిపోతాయి. మీడియం ఫ్లేమ్లోనే అన్నీ ఉడికిపోవాలన్నమాట. టమాటో కూడా బాగా ఉడికిపోయింది కదా, ఇప్పుడు అందులోనే నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసి ఉడికించుకోవాలి. టమాటో, చింతపండు, దొండకాయలు అన్నీ ఉడికిన తర్వాత ఇప్పుడు కొద్దిగా పసుపు వేసి ఉడికించాలి. అవన్నీ చల్లారే వరకు మనకి ముందుగా వేయించుకున్న నువ్వులు, పల్లీలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలి. ఫస్టే వాటర్ వేయకుండా ఒకసారి గ్రైండ్ చేసుకొని ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసి ఇప్పుడు మెత్తగా నలిగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న దొండకాయ ఇవన్నీ వేసి బరుకుగా గ్రైండ్ చేసుకోవాలి. రోలు ఉన్న వాళ్ళు రోట్లో రుబ్బుకోవచ్చు ఫ్రెండ్స్, ఇంకా అందులో టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా జీలకర్ర వేసి ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. సేమ్ రోట్లో నూరినట్టే అవుతుంది టేస్ట్ కూడా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం దీన్ని ఇడ్లీలోకి, దోశల్లోకి, వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే అద్దరిపోతుంది టేస్ట్. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పోపు పెట్టుకుందాం. ఇలా కొద్దిగా ఒట్టిమిరపకాయలు వేసి కొద్దిగా జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకొని పైనుంచి పైనుండి వేసేయడమే. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్ అండ్ ఈజీగా అయిపోతుంది. డెఫినెట్గా ట్రై చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.